హాయ్, హలో, నమస్తే, welcome back Naresh Mohan Telugu YouTube channel. So <clears throat> మనం బుకింగ్స్కి ఎక్కడెక్కడికి బయటికి వెళ్తుంటాం. అక్కడ ఒకవేళ మన కార్కి పంచర్ అయితే పంచర్ వేసుకోవడానికి పక్కన పంచర్ షాప్స్ ఉండవు, గాలి అయినా పట్టించుకుందామంటే గా గాలి పంపులు ఉండవు. సో <clears throat> అలాంటప్పుడు మనకు కంపల్సరీ ప్రతి ఒక్క డ్రైవర్లో ఉండవలసిన ప్రోడక్ట్స్ అయితే రెండు ఉన్నాయి. ఇవైతే నేను ఆర్డర్ పెట్టిన. సో ఇప్పుడు ఇది అన్బాక్సింగ్ చేసి ఇది ఎలా వర్క్ అవుతుందో మీకైతే చూపిస్తున్నా. సో మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ ప్రోడక్ట్స్ యొక్క లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఓపెన్ చేసి మీరు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది నేను అమెజాన్లో అయితే పెట్టిన. దీని ప్రైస్ అన్ని తర్వాత లాస్ట్లో చెప్తాను. మనమైతే అన్బాక్సింగ్ చేసేద్దాం. ఇది మెయిన్ మనం హెయిర్ కొట్టేది, ఇది హెయిర్ కొట్టేది. సో ఇందులో ఏమేమి వచ్చినాయంటే వారంటీ కార్డు వచ్చింది, ఇది వన్ ఇయర్ వారంటీ. ఇవేంటో ఇవి ఒకటి ఫీజు వచ్చింది, ఒకటి పిన్ ఏదో వచ్చింది. చూద్దాం ఇది ఎలా. ఇదైతే పౌచ్, ఇది క్యారీ చేయడానికి అనుకుంటా, అంతే. ఇది క్యారీ చేయడానికి పౌచ్ అయితే ఇచ్చిండు. సో ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. ఫస్ట్ ఇది ఓపెన్ చేద్దాం. మొత్తం ప్యాక్ చేసేసాను. ఇది మనం పంచర్ వేసుకునేకి కావాల్సిన
టూల్
టూల్స్ అన్నమాట. ఇదిగోండి, ఇది మనకు పంచర్ చేసుకోవడానికి గల కావాల్సిన టూల్స్, గ్లౌజెస్ కంపల్సరీ మనకు ఈ కార్లో మనకు కంపల్సరీ ఉండవలసిన ప్రొడక్ట్స్ ఇవి. ఇంకోటి బైక్ది, బైక్ నెక్ అయితే ఇచ్చిండు, నెక్ నెక్ చేసుకోవడానికి. సో ఫీజు క్యారీస్ అయితే ఇచ్చిండు, ఐదు ఫీజు ఐదు ఫీజు క్యారీస్ అయితే వచ్చినాయి. సో తర్వాత ఇగో మనం పంచర్ అయితే కనుక ఇది పంచర్ వేసుకోవడానికి యూజ్ అయ్యేది ఇది. ప్లస్ అన్న ఇది మనకు అది కూడా క్యాప్స్ కూడా ప్రొవైడ్ చేసిండు, అన్నీ ఒక ఫోర్ క్యాప్స్ అయితే ప్రొవైడ్ చేసిండు. ఇవి ఎన్ని వచ్చినాయి, ఇవి ఒక టెన్ వచ్చినాయి. మనకు మన ఇవి అయిపోతే మళ్ళీ కొనుక్కోవచ్చు. సో నెక్స్ట్ పౌచ్ మంచిగా ఇచ్చింది. సో ఇది మనకు దీంట్లో వాటర్ పోసుకొని మనం పంచర్ అయిందని తెలుసుకోవడానికి ఇలా స్ప్రే చేసుకోవడానికి మంచిగా ఉంది ఇది. సో గ్లౌజెస్, షాంపూ ఇచ్చిండు, షాంపూ నాలుగు ఇచ్చిండు. ఇంకొకటి ఇది పంచర్ అదే దీనికి మనం దీనికి ఇట్లా అంటించేసి సూపర్ ఫిక్స్ గమ్ లాంటిది దీనికి అంటించి మనం పంచర్ వేసుకోవడానికి. ఇది మనం చాక్ పీస్ అనమాట, మనకి ఎక్కడ పంచర్ అయిందని కనుక్కోవడానికి. సో పంచర్ వేసినాక ఒక నైఫ్ అయితే ఇచ్చిండు కోయడానికి. ఓకే, అన్నీ మనకు బాగా యూజ్ అయితే ఉన్నాయి. సో ఇది సో ఇది మనం తీసేసి లోపల చెక్కి పంచర్ వేయడానికి. ఇది హోల్ హోల్ పడినప్పుడు కింద గట్టిగా రబ్ చేసి కానీ కొంచెం మంచిగా అయ్యి కొంచెం మంచిగా ఇది స్టిక్ అవ్వడానికి అయితే బాగా యూజ్ అవుతుంది. ఇంకోటి దీంతో మనం మేకు అందుకు పన్నా కూడా ఇరుక్కున్నా కూడా తీయడానికి ఇది ఒకటి ఉంది. ప్లస్ కటింగ్ బ్లేడ్, ఇది ఒకటి ఇచ్చింది మంచిగా మనకి. ఇవన్నీ కంపల్సరీ పంచర్ వేసుకోవడానికి గల యూజ్ అయ్యేటి ప్రతి ఒక్కటి. ఓకే, ఇది మనకైతే ఇందులో వచ్చింది అయితే ఇవే అనమాట. ఇది పక్కన పెట్టద్దాం, ఇదే చూద్దాం. మెయిన్ ఇదే. నేను ఛార్జింగ్ లేదనుకుంటా. ఇదో మన హెయిర్ కొట్టడానికి లోపలి లోపల ఇచ్చిండు, దీనికి స్టిక్ చేసి హెయిర్ కొట్టడానికి ఉంటుంది అంతే. ఓకే, ఇదైతే ఇంతే వచ్చింది. సో ఇప్పుడు మనం దీన్ని ఇక్కడ పిన్ చేసి మనకి ఇక్కడ కార్లో ఇది పెట్టేసి ఇక్కడ ఆన్ చేస్తే హెయిర్ అనేది స్టార్ట్ అవుతుంది అనుకుంటా. సో మన దీంట్లో ఏమేమి ఇచ్చిండు, ఫీజు ఫీజు ఇచ్చింది. ఫీజు ఆల్రెడీ ఉందా దీనికి? ఎక్కడ ఉంది? నేను కూడా ఇది ఎప్పుడు వాడలేదు, ఫస్ట్ టైం వాడుతున్నా. బట్ ఇందులో మనకు ఫీజు ఇచ్చిండు. ఫీజు ఎక్కడ పెట్టడానికి?
మేబీ దానికేమో.
సరే ఓకే, ఇప్పుడైతే మనమైతే హెయిర్ కొట్టడానికి అయితే ప్రయత్నం చేద్దాం ఇప్పుడైతే. ఓకే చలో, ఇది మనము ఎక్కువ పెట్టడానుకున్న పెద్ద పెద్ద కష్టమేం కాదు, చాలా హెవీ. ఇది చేసి కథం అంతే, ఆన్ చేసుకోవడమే. ఇగో ఆల్రెడీ ఎంత ఉందని చూపిస్తుంది. ఆల్రెడీ ఫార్టీ ఉండేది కాబట్టి మనకి ఇప్పటివరకు అయితే హెయిర్ ఫార్టీ ఉంది, అందుకే డైరెక్ట్ ఫార్టీ నుంచి చూపిస్తుంది.
హుహు.
ఓకే, మనకైతే అవసరం లేదు,
హ్మ్.
మరి హెయిర్ ఎక్కువైపోతుంది.
అవసరమా?
ఆల్రెడీ మనకు ఫార్టీ ఉండేది కాబట్టి డైరెక్ట్ ఫార్టీ నుంచి చూపిస్తుంది మనకి. అంటే దీనివల్ల మనకి చెక్ చేసుకో హెయిర్ చెక్ చేసుకోవడానికి కిట్ కూడా అవసరం లేదు మనకి.
ఆహా!
ఇది ఉంటే కన్నా
ఆల్రెడీ ఎంతుందో గూడా చూపించేస్తదా?
ఆల్రెడీ ఎంత ఎంతో మనకు చూపిస్తుంది. అంటే ఆ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే.
బైక్ కొట్టినప్పుడు జీరో నుంచి స్టార్ట్ అయింది, ఆల్రెడీ టైర్లో మనకు గాలి ఉంది కాబట్టి ఏం చూపించేసింది
హుహు. అదే అక్కడి నుంచి ఆ! ఆటోమేటిక్‌గా చూపిస్తదనమాట.
ఆల్మోస్ట్ అన్ని టైర్లకు అలాగే ఉంటుందా?
ఆల్మోస్ట్ అన్ని టైర్లు మనం అయితే ట్రై చేసి చెక్ చేద్దాం. ఇప్పుడు మనం ఈ టైర్ కూడా పెట్టి చూద్దాం.
ఉమ్.
ఇగో ఇది కూడా ఆల్రెడీ ఉంది, ఎయిర్ ఉంది.
ఉమ్.
సో అందుకే మనకి ఇది అవసరం లేదు. ఫ్రంట్ టైర్ కూడా పెట్టి చూద్దాం. మనకు ఇది లెంత్ కూడా చాలా వరకు లెంత్ బాగుంది. దీని లెంత్ కూడా చాలా మంచిగా ఇచ్చింది. మనం నాలుగు టైర్లు ఎక్కడ పెట్టుకున్నా కూడా లెంత్ అయితే మనకు చాలా బాగా సరిపోతుంది. ఇగో ఆల్రెడీ ఇగో చూడండి, అక్కడ వరకు వెళ్ళింది. అంటే ఇంతవరకు మనకి ఇప్పుడు థర్టీ ఉంది, దీంట్లో థర్టీ హెయిర్ ఉంది కాబట్టి థర్టీ వరకు చూపించేస్తుంది.
ఉహు.
మనగా కావాలనుకుంటే ఇంకా ఎక్కువ పెంచ్ చేసి చేసుకోవచ్చు. మనకు అవసరం ఎనఫ్ ఇది మన కార్కి. సో
దానికి క్యాప్ లేదా?
లేదు ఆడ ఉంది, దాంట్లో వచ్చి పెట్టేస్తాం. సో ఇది అన్నమాట మనకి ఇది ఇంత బాగా వర్క్ అవుతుంది ఇది ప్రోడక్ట్. సో చూశారు కదా, హెయిర్ పట్టేది అయితే చాలా చాలా బాగా బాగా వర్క్ వర్క్ అయితే అవుతుంది. సో దీని ప్రైస్ వచ్చి మనకి అమెజాన్లో, నేను అమెజాన్లో తీసుకున్నాను పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మీరు సెర్చ్ చేసి మనం ఇంకోటి ఇంకోటి తీసుకోకుండా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు కావాలనుకుంటే ఒకసారి విజిట్ అయ్యి చెక్ చేసి తీసుకోండి. సో నాకు డౌట్ వస్తుంది, ఇదైతే పీస్ కార్డ్ ఇచ్చింది కానీ బట్ ఎక్కడ ఒకసారి చూద్దాం. నెక్స్ట్ అయితే ఇంకోసారి ఇది మొత్తం ఈ టూల్ కిట్ మొత్తం వాడి పంచర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ పంచర్ కోసం అదే పని కారుకి పంచర్ వేసుకోలేను కదా, సో పంచర్ అయినప్పుడు ఒకసారి పంచర్ వేసి లైవ్గా చూపిస్తాను. ఓకే, ఇదో ఇది వచ్చి ఇది ఇది టోల్ ఈ టూల్ మొత్తము మనకు ఎంత పడిందంటే సిక్స్ ఫార్టీ ఎయిట్ రూపీస్. ఇది కూడా అమెజాన్లో తీసుకున్నాను. అమెజాన్ ప్రైమ్ ఉంటే మనకు వన్ డే డెలివరీ. సో ఇది మనకు సిక్స్ ఫార్టీ ఎయిట్, ఇది thirteen ninety nine rupees. Okay, ఇది ఇది ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క డ్రైవర్కి యూజ్ యూజ్ అయ్యేది అనమాట ఈ ప్రోడక్ట్స్. మనం ఎక్కడెక్కడ పోతుంటామో కంపల్సరీ మన దగ్గర ఉండాల్సిన ప్రోడక్ట్ ఇది. సో ఈ వీడియో అందరూ నచ్చిన నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తున్నాను. Thank you for watching video. Bye bye.